గారికి ఇచ్చేస్తా.
ఒక ఆయనకు పెళ్ళి అయిందంట.
ఒక ఆయనకు పెళ్ళి అయిందంట.
పెళ్ళి అయినాక యాభై సంవత్సరాల దాకా పిల్లలు కాలేదంట.
పెళ్ళి అయినాక యాభై సంవత్సరాల దాకా పిల్లలు కాలేదంట.
యా అన్న డబుల్ వాయిస్ వస్తుందన్న.
యా అన్న డబుల్ వాయిస్.
యాభై సంవత్సరాల దాకా పిల్లలు కాలేదంట. యాభై ఒక సంవత్సరానికి పుట్టక పుట్టక చక్కటి అబ్బాయి పుట్టిండంట. పుట్టక పుట్టక బాబు పుట్టిండు కాబట్టి తొట్టాలు వేస్తప్పుడు, ఉయ్యాలు వేస్తప్పుడు, పేరు పెడతప్పుడు అందరినీ పిలిచిండంట. నాకు పుట్టక పుట్టక చక్కటి బాబు పుట్టిండు, మా బాబు పేరు పెట్టాలి, ప్రపంచంలో విచిత్రమైన పేరు ఉండాలి, మీకు నచ్చిన పేరు రాసివ్వండి అని అందరికి చిన్న చిన్న వైట్ పేపర్లు స్లిప్పులు ఇచ్చిండట. అందరు చిట్టీలు రాసి ఇచ్చారట. మీ బాబు పేరు పలాంది పెట్టు, వెంకటేశ్వరరావు పెట్టు, కోటేశ్వరరావు పెట్టు, రంగరాజు పెట్టు, బాలరెడ్డి పెట్టు, వెంకటరెడ్డి పెట్టు అని అందరు చిట్టీలు రాసి ఇచ్చిరట. ఇక్కడున్న తండ్రి అందరు చిట్టీలు చదివి ఎవరు రాసి ఇచ్చిన పేరు పెట్టలేదట. ఆయన కొడుకు పేరు ఆయన పెట్టుకున్నంట. కొడుకు పేరు ఏం పేరు పెట్టుకున్నంట? కొడుకు పేరు బంగారం అని పేరు పెట్టుకున్నట. ఏం పేరమ్మా కొడుకు పేరు? ఏం పేరు? కొడుకు పేరు బంగారం. అని కొడుకే బంగారం, కూర్చుంటే బంగారం, లేస్తే బంగారం. ఓ మొన్న బంగారమే. చాలామంది చిన్నపిల్లలు చూసి మురిచిపోతారు చిన్నగా ఉన్నప్పుడు. జాంపండు, అరటి పండు, అల్లనేరటి పండు, వచ్చిన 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 వచ్చిన. నీ వజ్రం ఏం చేస్తావు తెలుసా? ముసలుగా ఈ పండు ముసలుగా ఉన్నప్పుడు మంచం మీద వండుకుంటే నీళ్ళు దగ్గర కొడుకు అంటే పండుకోర ముసలిని కట్టెతోటి వడిసిపోతుంది. ఇట్లా అడ్డం వేసుకున్నప్పుడే బిడ్డే, గడ్డం వస్తే గడ్డపార. అంతేగానండి, అడ్డం వేసుకున్నప్పుడే బిడ్డే, గడ్డం వస్తే నాకు కూడా ఉంది గడ్డపార ఒకటి, నాకుంది గడ్డపార అవుతుంది అది కూడా. మీకు లేరా గడ్డపారలు? ఉండరా? ఈ బంగారం ఒక ఆరు సంవత్సరాలకు అంబాడు అంబాడు పెద్దగైందంట. మళ్ళీ ఆరు సంవత్సరాలు మళ్ళీ పుట్టిన, మళ్ళీ కొడుకే పుట్టినట్ట, మళ్ళీ అబ్బాయి పుట్టినట్ట. మళ్ళీ యథావిధిగా తొట్టేళ్ళు వేసేటప్పుడు పేరు పెట్టేటప్పుడు చుట్టాలను బంధువులు స్నేహితులను అందరూ పిచ్చిందట. నాకు పుట్టక పుట్టక రెండోడు కూడా బాబు పుట్టిండు, మా బాబు పేరు పెట్టాలి, ప్రపంచంలో విచిత్రమైన పేరు ఉండాలి, మీకు నచ్చిన పేర్లు రాసివ్వండి అని అందరికి స్లిప్పులు ఇచ్చిండట. మళ్ళీ అందరు చిట్టీలు రాసి ఇచ్చారట, నీ కొడుకు పేరు పలాంది పెట్టు పలాంది పెట్టని. మళ్ళీ అందరు చిట్టీలు చదివి మళ్ళీ ఎవరు రాసి ఇచ్చిన పేరు పెట్టలేదట. మళ్ళీ ఆయన కొడుకు పేరు ఆయన పెట్టుకుండట, ఈయన పేరు ఏం పేరు పెట్టుకుండట, ఎండి అని పేరు పెట్టుకుండట. ఏం పేరమ్మా? పెద్దోని పేరు ఏం పేరు? చిన్నోని పేరు ఏం పేరు? ఇప్పుడు రెండు ఉన్నాయి ఇంట్లో. బంగారం ఉంది, కూర్చుంటే బంగారం, లేస్తే మీ చెవులకు లేదా? ఉండని తప్పేం కాదమ్మా. ఉందా లేదా? చెవులకు లేదా? ముక్కుకు లేదా? మెడకు లేదా? హైదరాబాద్లో కొంతమంది వేసుకుంటారు, తొమ్మిది తులాల పుస్తెలతాడు అంట, అది బర్రె గొలుసులాగా ఉంటుంది, ఇంత పెద్దగా ఉంటుంది. అది ఏదైనా పెండ్లికి పోతేనన్నా ఫంక్షన్కి పోతేనా లోపల వేసుకోదు, కొంగు మీద వేసుకొని చూపిస్తుంది, నాది తొమ్మిది తులాలు, నాది పక్క ఆమెకేమో తాడే ఉంటుంది, నాకు తాడేనా తొమ్మిది తులాలు. అక్క నీ తాడే నీకు మేలు. తాడు మేలా గొలుసు మేలా? తాడు పానం తీస్తుందా గొలుసు పానం తీస్తుందా? మొన్న కోటి నుంచి మా పిల్లలకు బుక్కులు తీసుకొని కోటికి వెళ్ళిన, బైక్ తీసుకుపోలే రష్ ఉంటుందని సిటీ బస్సులో ఎక్కి వస్తున్నా. ఒక ఆమె ఊరా ఊరామె నాంతాడు వేసుకుంది, రెండు వరుసల నాంతాడు ఉంది. ఇప్పుడు ఆడోళ్ళు బాగా రష్గా ఉంటుంది కాబట్టి ఆడోళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కకుండా మొగళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కింది. ఎవడు గుంజుండో గుంజుండు, బస్సులకు వచ్చి అడ్డం పడ్డది. నా నాన్న తాడు పోయింది, నా నాన్న. అక్క నీ తాడే నీకు మేలా కీడా, తాడు మేలా గొలుసు మేలా. ఇప్పుడు తొమ్మిది తులాలు వేసుకున్నావు, రోడ్డు పన్ను పోతున్నావు, మాటి మాటికి ఏముంది ఏముంది. నేను ఎక్కువ కర్ణాటక దగ్గర గుర్మిట్కల్ అని ఊరికి వెళ్తా. కర్ణాటక దగ్గర పక్షవాతానికి మందేస్తారు. ఎవరన్నా పక్షవాతం బాగా కాకపోతే అక్కడ వెళ్ళాలండి, అక్కడ వెళ్ళాలండి, పక్షవాతం మంచిగా అయిపోతుంది, అక్కడ మందిస్తారు. గుర్మిట్కల్ అని ఊరు వెళ్తా. అక్కడ కర్ణాటక గొల్లోళ్ళు విచిత్రంగా ఉంటారు. ఎట్లుంటారంటే పే మీద బంగారం ఉంటేనే కొడుకులు అన్నం పెడతారంట. బంగారం ఉండడం తప్పేమి తప్ప అమ్మా? తప్పు కాదు, ఉండాలి బంగారం ఉంచుకోవడం చెడ్డ మంచికి ఆపత్కి వస్తారా అదా. ఈ గొల్లలు ఏం చేస్తారు, పే మీద బంగారం ఉంటేనే కొడుకులు అన్నం పెడతారంట. ఈ గొల్లలు ఏం చేస్తారంటే ఈ షోలు మొత్తం గుట్టించుకుంటారు. ఇంత పోగు ఇంత పోగు, దీనికి పదిహేను ఉంటాయి, దీనికి పదిహేను ఉంటాయి, ముక్కు పుల్లలు ఐదు ముక్కు పుల్లలు ఉంటాయి, శ్రీకాకుళ పళ్ళకు ఉన్నట్టు ఇంత దొడ్డు ఉంటాయి. ఇట్లా ఇట్లా ఏడ పడుతుంది, ఇట్లా గుంజితే ముక్కే ఊసొస్తుంది. దండగడాలని ఉంటాయి, వెండి కడాలు, ఈడొకటి ఉంటుంది ఇంత దొడ్డు, మీకు తెలుసామా? గొల్లోళ్ళు వేసుకుంటారు దండగడాలు, ముంజేతి కడాలని ఈడొకటి ఉంటుంది, ఈడొకటి ఉంటుంది. కాళ్ళ కడాలు ఒకటొకటి ఇంత దొడ్డు ఉంటాయి. ముంజేతి కడాలు పెట్టుకొని చెవులు గుట్టించుకొని ముక్కులు గుట్టించుకొని దండగడలు పెట్టుకొని కాళ్ళ కడాలు వేసుకొని రెండు వరుసల కడాలు వేసుకొని ఎండాకాలంలో ఉబ్బరిస్తుంటే ఆకిట్ల కాళ్ళు తప్పని పండుకుందంట. ఈ దొంగలు ఎప్పటి నుంచి కనిపెట్టుకున్నారో ముగ్గురు వచ్చిర్రు, నెత్తి కింద మెత్త తీసి మూతి మీద అనగబెట్టి కంపసర్లకి ఎత్తకపోయి ఈ కాళ్ళ కడాలు గుంజితే రావు కదా, కౌన్సిలర్ రావాలా, మధ్యరాత్రి కౌన్సిలర్కి వెళ్ళి వస్తాడు. దొంగ ఈ దొంగ కాళ్ళ కడాలను ఇటు గుంజిండ్రు అటు గుంజిండ్రు, రాకపోతే రెండు కాళ్ళను లేపిర్రు, రెండు కాళ్ళ కింద మొద్దు పెట్టి రెండు కాళ్ళను నరుక్కుర్రు. ఆ కాళ్ళ కడాలు పట్టగొలుసులు తీసుకొని కాళ్ళు కుప్పేసిర్రు. దండగడాలు రాకపోతే రెండు చేతులు కట్ చేసుకుర్రు, దండగడాలు తీసుకొని చేతులు కుప్పేసిర్రు. చెవులకు తీసేవారు లేట్ దాన్ని రెండు చెవులు కోసుకుర్రు, ముక్కు కోసుకుర్రు. పేపర్లు వచ్చింది బంగారం చేసిన మొండమని. బంగారం చేసిన దీనికి అంతటి కారణం ఎవరు? చెవులు పాయనండి, చెవులు పాయనండి అమ్మా, చెవులు, ముక్కు, చేతులు, కాళ్ళు పాయ. అక్క అక్క నీకు బంగారం లేకపోవడమే నువ్వు ధన్యురాలు. నీ భర్త నేడిపియకు, ఆమెది బర్రె గొలుసు నాది మేక గొలుసు అన్న చేపియవా. అక్క నీకు బర్రె గొలుసొద్దు, మేక గొలుసొద్దు, నీ తాడే నీ తాడే నీకు. ఈ ఎండి కూడా ఆరు సంవత్సరాలకి అంబాడు అంబాడు పెద్దగైందంట. మళ్ళా ఆరు సంవత్సరాలు మళ్ళోడు పుట్టినట, మళ్ళీ బాబే పుట్టిండట. ఈ మూడోడు ఎట్ట పుట్టిండంట, ఈ కారం కూడా గుజ్జలు మొక్క పెట్టుకొని దయ్యం మొక్కల్లాగా సచ్చునా మెడ వేసుకొని పుట్టినట్టు పుట్టినట. ఈసారి పేరు పెట్టడానికి ఎవరు లేదంట. మళ్ళీ ఆయన కొడుకు పేరు, వాళ్ళ బాబు పేరు ఆయన పెట్టుకున్నట్ట. ఈయన పేరు ఏం పేరు పెట్టుకున్నట? పాపం అని పేరు పెట్టుకున్నట. ఏం పేరమ్మా? మన ఎంత రెండే కులాలు, పాపమ్మ పాపయ్య.
పుట్టు పుట్టుకతోనే పాపమ్మ బంగారం పెద్దగైంది, ఎండి పెద్దగైంది, పాపం పెద్దగైంది, ముగ్గురు పెద్దగైండు. తండ్రి వయసు అయిపోయిండు, ముసలోడైండు, చచ్చిపోయి ముంగట జీవగంజి పోసి ముంగట కొనబూపిరి ఉండగా గొంతుల పానం ఉండగా తండ్రి బంగారాన్ని పిలిచిండట. కొడుకా, ఒరే అబ్బాయి, బంగారం బంగారము బంగారం బంగారం అని పెంచుకున్న కొడుకా, ఇవాళ రేపటి నుంచి చచ్చిపోతట్టున్నారా, నేను ఒక్కరిని సమాధులకు ఎట్లా పోతా కొడుకా, పోబుద్ధి అయితే లేదురా, నువ్వు నా ఎమ్మర్రారా, మన ఇద్దరం కలిసి సమాధులకు పోదామన్నట. నీ టైం అయిపోయింది డాడీ, నువ్వు వారన్నట. నీ బంగారం వస్తున్నదా? కొంచెం బొగ్గులేయండి అమ్మా. బంగారం వస్తున్నదా? బంగారం రానన్నది కాబట్టి ఎండిని పిలిచిందట. కొడుకా, బంగారం బంగారం అని పెంచుకుంటే బంగారం రానంటుందిరా, ఎండి నీ కాలు మొక్తా నువ్వన్నారా, మన ఇద్దరం కలిసి సమాధులకు వెళ్ళిపోదామంటే ఎండి అంటుందంట. నేను పెళ్లి చేసుకుని పిల్లలు కదా, చాలా రోజులు బతికేది ఉంది, నీ టైం అయిపోయింది డాడీ టాటా. ఇప్పుడు బంగారం రానన్నది, కొంచెం బొగ్గులేయండి అమ్మా. బంగారం రానన్నది, బంగారం రానన్నది. ఇప్పుడు ఎవడుండు ఎవడుండు? పాపం అంటుందట వాళ్ళ నాయనతోటి, పాపం అంటుందంట, నాయనా బంగారం రాకపోని ఎండి రాకపోని నాయనా నీ అమ్మ నేను వస్తా, అరే నువ్వు నా ఎమ్మటోదురా వస్తా నాయన. ఇప్పుడు ఏమొస్తా అంటుంది? నువ్వు రక్షణ తీసుకోకపోతే నీ పాపం నీ ఎంట వస్తుంది, నువ్వు రక్షణ తీసుకుంటే నీ రక్షణ నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. ఇంతసేపు ప్రయాసపడ్డ దీనికోసమే. మనిషి ఎమ్మటి రెండే రెండు వస్తాయి, ఒకటి రక్షణ, ఒకటి thank you తల్లి, ఒకటి యేసయ్య నమ్ముకుంటే ఏమొస్తుంది? యేసు ప్రభు నమ్ముకోకపోతే ఏమొస్తుంది? నీకు వంద చీరలు ఉంటే ఒక చీరతో బాతి పెడతారు. నీకు పది ఎకరాల పొలం ఉంటే నీ సొంత జాగా రెండున్నర గజాలు. ఒక మాటతో చెప్పాలంటే నీ ముక్కుకు రెండు కాసుల బంగారం ఉందనుకో ఉంచుతారా? రెండు కాసుల ముక్కు పుల్లు ఉందనుకో ఉంచుతారా? పక్క వాళ్ళు ఏడుస్తుంటారు, అమ్మో నా దేవునమ్మ పోతుంది, నా దేవునమ్మ పోతుంది, ఏడుచుకుంటే ఏడుచుకుంటున్నాయి, ముక్కు పుడకది చెల్లు, ముక్కు పుడకది, ముక్కు పుడకది వస్తలేదే, షాకు తెచ్చి కొయ్యే, ఓ అమ్మో అద్దతులమే, రెండు కాసులే రెండు కాసులే తీయే తీయే కొయ్యే కొయ్యే, ముత్యమంత ముక్కు పుల్లు ఉంచరు. ఒక మాటతో చెప్పాలంటే నువ్వు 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 పెళ్లి నాటు కట్టిన నీ మంగళసూత్రం కూడా ఉంచరు. ఒక మాటతో చెప్పాలంటే నువ్వు చచ్చినాక నీ చేతుల తాగేసిన వాటర్ బాటిల్ కూడా ఉంచరు. ఒక మాటతో చెప్పాలంటే నీ నీడే నీ ఎమ్మటి రాదు. వస్తుందా? నువ్వు చచ్చినాక నీ బంగారాన్ని తీసుకుంటారు, నీ వెండిని తీసుకుంటారు, నీ పాపాన్ని ఎవరు? అర్థమైందమ్మా? వెంటనే బంగారాన్ని తీసేస్తారు, వెండిని. నీ పాపాన్ని ఎవరు? నీ భర్త తీసుకుంటాడా? మాట్లాడరే. నీ కొడుకులు తీసుకుంటారా? నీ బిడ్డలు తీసుకుంటారా? నీ స్నేహితులు, అయ్యగారు నీ పాపం నా పాపం నా యేసే తీసుకుండు. ఈ విషయాలు మీకు తెలుసు. ఎవరు తీసుకుండు? నా యేసే తీసుకుండు. మనిషి ఎమ్మటి రెండే రెండు వస్తాయి, అయిపోయింది, వదిలిపెడతా. ఏం తీసుకెళ్తావు? ఏం తీసుకెళ్తావు? ఇలాగ చెప్పాను కదా, చచ్చినాక సచ్చిన శాపన్నా, ఎండిన చేపన్నా, దున్నపోతు తోలన్నా, కానీ నువ్వు బ్రతుకున్నప్పుడు ఎంత విలువైన దానివో తెలుసా? ఎంత విలువైనోడవో తెలుసా? చాలా విలువైన దానివి, చాలా విలువైనోడవు. ఒక్క రెండు నిమిషాలు వదిలిపెడతా. కొంతమంది రాసుకుంటున్నారు, గొర్రె బరిగొర్రెలు రాసుకున్నట్టు నాకు అర్థమైపోతుంది. కొంచెం లేకలే అన్న లేకలే అన్నట్టు రాసుకుంటారు ఒకరికొకరు. తీసుకొస్తుందామా? వింటారా? మా బంధువులు ఒక ఆయన కోట్లకు అధిపతి, ఆయన యేసుప్రభు నమ్ముకోలే. పద్దెనిమిది సార్లు బట్టలు మార్చుకుండు. ఇది యూట్యూబ్ ఉంది కాబట్టి చెప్తలేను. పద్దెనిమిది సార్లు బట్టలు మార్చుకుండు. గురువులకే పరమ గురువు. తాగి తాగి లివర్ పాడైపోయింది, నల్లగా దొబ్బలాగా అయిపోయింది. సికింద్రాబాద్ యశోద హాస్పిటల్కి వేసుకొచ్చిర్రు. వేసుకొస్తే డాక్టర్ ఆయన చెప్పిండ్రు, అయ్యా తాగి తాగి నీ లివర్ పాడైపోయింది, నువ్వు కొన్ని రోజులు బతకాలంటే వేరే వాళ్ళ లివరు రెండేళ్ల మందం కట్ చేసి నీకు ఆపరేషన్ చేస్తే బతుకుతావు. ఈ రెండేళ్ల మందం లివర్ దొరక నీకు నీ ప్రయత్నం చేయి, నీకు ఆపరేషన్ చేస్తా నేను చెప్పిర్రు. ఈ రెండేళ్ల మందం లివర్ దొరకనీకి ఈయన పడరా అని పాటలు పడ్డాడు. రెండేళ్ల మందం లివర్ ఇస్తే యాభై లక్షలు ఇస్తాను ఇంటర్నెట్లో పెట్టిండు, ఫేస్బుక్లో పెట్టిండు, అన్ని హాస్పిటల్లో తిరిగి చెప్పిండు, నాకు రెండేళ్ల మందం లివర్ కావాలి, యాభై లక్షలు ఇస్తున్నాడు. లివర్ దొరుకుతలేదు. అప్పటికి రెండు నెలలు అయిపోయినాయి, డెబ్బై ఐదు లక్షలు అయిపోయినాయి. ఇక దగ్గరికి అవుతా ఉండు. ఏ దిక్కు లేకపోతే దేవుడే. పక్షవాతం కూడా ఎప్పుడు వచ్చిండు గుడికి? చురుగ్గా ఉండాలి. ఎప్పుడు వచ్చిండు? ఇక వాళ్ళ తమ్ముడు యేసుప్రభు నమ్ముకుండు. వాళ్ళ అన్నకు సువార్త చెప్పడం స్టార్ట్ చేసిండు. అన్నా చిన్న చిన్న పిల్లలుండ్రన్నా, చచ్చిపోతట్టున్నావన్నా, లివర్ దొరుకుతలేదన్నా, యేసు ప్రభుకు ప్రార్థన చేయండి అన్నా, గొప్ప దేవుడు అన్నా, పాత లివర్ తీసేసి కొత్త లివర్ వేసే దేవుడు, పాత కిడ్నీ తీసేసి కొత్త కిడ్నీలు వేసే దేవుడు, పాత గుండె తీసి ఏడా మాట్లాడరే, అవయవాలు మారవడా దేవుడు గొప్ప. వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నకు సువార్త చెప్పడం స్టార్ట్ చేసిండు. మంచం మీద ఉండి ఆ మెడకున్న రుద్రాక్ష దండలను తీసి పక్కకు పెట్టి, ప్రభా నిజమైన దేవుడు అంట, నాకు లివర్ దొరికితే నిన్ను నమ్ముకుంటా అన్న ఒక తీర్మానం చేసుకుండు. కరెక్ట్ పార్ వారం రోజులు ప్రార్థన చేసిండు. వారం రోజులకు ఒక బాబు యాక్సిడెంట్ అయింది, తలకాకి దెబ్బ తగిలింది, ప్లేన్ డెడ్ అయిపోయింది, బాడీని అవయవాలన్నీ బాగున్నాయి. అదే సికింద్రాబాద్ యశోద యశోద హాస్పిటల్కి వేసుకొచ్చిర్రు. ఆ బాబు తల్లిదండ్రులు కూర్చుని పెట్టి మాట్లాడా, మీ బాబు ప్లేన్ డెడ్ అయిపోయింది, మీ బాబు బతకడు, మీ బాబుకున్న అవయవాలు వేరే వాళ్ళకి ఇస్తే నలుగురు మనుషులు బతరు, నలుగురికి పానం పోసినట్టు అవుతాడు, ఒకరికి లివర్ అవసరం ఉంది, ఒకరికి కిడ్నీలు అవసరం ఉన్నాయి, ఒకరి గుండె అవసరం ఉంది, ఒకరి కండ్లు అవసరం ఉన్నాయి. ఈ నాలుగు అవయవాలకు మీకు ఎన్ని డబ్బులు కావాలని రేటు కడితే ఈ నాలుగు అవయవాలకు నాలుగున్నర కోట్లు తీసుకుర్రు.
ఒక్క అవయవం కోటి పన్నెండు లక్షలు. ఇప్పుడు లివర్ రెండేళ్ల మనం తీసి పెట్టలే, లివర్ మొత్తం తీసి ఆపరేషన్ చేసిండు, బతికే ఉండు, సజీవ లెక్కలో ఉండు, మందిరానికి వస్తుండు. అక్క వినండి వినండి వినండి, నువ్వు బ్రతికున్నప్పుడు ఎంత విలువైన దానివి, ఎంత విలువైనోడవు, కానీ చచ్చినాక దేనికి? పురుగులు తినడానికి తప్ప దేనికి పనికిరావు. అందుకనే బ్రతికున్నప్పుడే రక్షణ తీసుకోవాలి, బ్రతికున్నప్పుడే నీ రక్షణ నువ్వే కాపాడుకోవాలి. నా రక్షణ నేనే వదిలిపెడతా, బొగ్గులేండమ్మా. నా రక్షణ నేనే, నీ రక్షణ నీవే. పాస్టర్ పరలోకాన్ని తీసుకెళ్తాడా? మీ అయ్యగారు మిమ్మల్ని పరలోకాన్ని తీసుకెళ్తాడా? పాస్టర్ పరలోకాన్ని తీసుకెళ్ళడు. పాస్టరు పరలోకానికి దారి చూపిస్తాడు. ఇట్లా బతికితే పరలోకానికి వెళ్తావు, లేకపోతే నరకానికి వెళ్తావు. ఎత్తుకపోతే ఇద్దరిని ఎత్తుకపోతుంటారు అయ్యగారు, ఈ సంకల్లో ఈ సంకల్లో అని. కొంతమంది విశ్వాసులు ఎత్తుకున్నా కొద్ది జారుతూ ఉంటారు, ఎత్తుకున్నా కొద్ది జారుతూ ఉంటారు. ఎత్తు ఒకసారి చూస్తారు, రెండుసార్లు, మూడోసారి గిప్పుకుని ఎత్తుతా. ఎత్తుకున్నా ఈ ఎత్తేసినాక అలుగుతారు, సంఘం మీద అలుగుతారు, పాస్టర్ మీద. ఒక నక్క అంట చెరువు మీద అలిగిందంట. చెరువు కాడికి పోయి అంటుందంట, చెరువు మధ్యలో పోయి నేను నీళ్ళు తాగనే తాగా, నేను నీళ్ళు తాగనే తాగా. చెరువు ఎంతదా నక్కెంతదా? నువ్వు దేవుని మీద అలిగినా దైవసేకుల మీద అలిగినా అది నీకే నష్టం. నీ రక్షణ నువ్వే, నా రక్షణ నేనే. ఆడ తాడి చెట్టు ఉంది, ఆడ తాడి చెట్టు ఉంది, నాకు కొడుకుండు, నాకు బాబుండు. నా కొడుకు అంటాడు, నాయనా నాయనా నాకు తాడి చెట్టు ఎక్కాలని ఆశ ఉంది అంటాడు. నేను తాడి చెట్టు దగ్గర తీసుకుపోతా, అంతంత దూరం లేపుతా, ఆడికెళ్ళి ఎవడెక్కాలి చెప్పండి అమ్మా? నా కొడుకే, నేనేం చేస్తా, తండ్రిని కాబట్టి అంతంత దూరం. నీ రక్షణ నువ్వే కాపాడుకోవాలి. కాపాడుకుంటే పడగొట్టుకుంటే, కార్తీక దీపం చూస్తే, మనసు మమత చూస్తే, జబర్దస్త్ చూస్తే. నా చేతిలో చిన్న కోడిపిల్లు ఉంది, నా చేతిలో చిన్న కోడిపిల్లు ఉంది. మూడు రోజులు గుడ్డలకి లేనినా పసికందు కోడిపిల్ల నా చేతిలో ఉంది. ఇది చచ్చిందా బతికిందా చెప్పండి, వదిలిపెడతా. చెప్పాలి, విశ్వాసం చురుగ్గా ఉండాలి, బొగ్గులు వేస్తుండాలి. నా నా చేతిలో కోడిపిల్లు ఉంది, సచ్చిందా బతికిందా? మీరు బతికిందంటే నేను చంపుతా, మీరు చచ్చిందంటే నేను బతికిస్తా. దీని పానం ఎవరి చేతిలో ఉంది? నా చేతిలో ఉందని చెప్పండి అమ్మా, వదిలిపెడతా. నా చెప్పండి అమ్మా, నేను దేవినా? నా పేరు చెప్పండి అమ్మా. మరి దీని పానం ఎవరి చే నీ చేతిలో ఉందని చెప్పండి అమ్మా. దీని పానం ఎవరి చేతిలో ఉంది చెప్పరే? దీని పానం ఎవరి చేతిలో ఉంది? నీ రక్షణ నీ చేతిలో ఉంది. నీ రక్షణ నీ చేతిలో కాపాడుకుంటుంటుంది, పడగొట్టుకుంటే ఈ వస్తువు నాది, దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే ఉంటుంది, లేకపోతే.